ఓ వ్యక్తి ఓ మహిళను ఎంతో ఇష్టపడ్డాడు. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. దీనికోసం ఆ యువతితో పాటు ఆమె తల్లిదండ్రులను ఒప్పించి ఎట్టకేలకు గతేడాది ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇక మనువాడిన భార్యను ప్రేమగా చూసుకోవాలని కలలు కన్నాడు. ఇంతటితో సరిపెట్టకుండా ఆ వ్యక్తి తన భార్య అడిగిందల్లా కాదని అనకుండా కొనిచ్చాడు. కానీ ఇటీవల ఆ మహిళ భర్త ముందు ఒక వింత కండిషన్ ఉంది. భార్య పెట్టిన కండిషన్ను విని ఆ వ్యక్తి తల పట్టుకున్నాడు. ఎంతకు ఆ మహిళ పెట్టిన ఆ కండిషన్ ఏంటి? భార్య డిమాండ్లను అతను నెరవేర్చాడా? ఇంతకీ ఈ స్టోరీలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. నేటి కాలంలో ఇంటర్ పోరగాళ్ల నుంచి వృద్ధుల వరకు అంతా తాగుడుకు బానిసలవుతున్నారు. తాగి ఊగటమే ఇప్పటి ట్రెండ్ అన్నట్టుగా కాలర్ ఎగరేసుకు తిరుగుతున్నారు. ఇకపోతే మగాళ్ళు మద్యం సేవించడం అనేది ఎప్పటి నుంచో ఉన్నదే. కానీ అన్నిట్లో ముందున్న మేము ఇందులో కూడా ఏమాత్రం తీసిపోమంటూ కొందరు ఆడాళ్ళు ముందుకొస్తూ తాగి ఊగుతున్నారు. ఇదిలా ఉంటే అచ్చం ఇలాగే ఈ మహిళ తాగడమే కాదు, ఏకంగా భర్తకు ఒక వింత కండిషన్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. ఇంతకు విషయం ఏంటంటే, ఇండోర్కు చెందిన నీహా జైన్ అనే మహిళను చిరాగ్ అనే వ్యక్తి గతేడాది వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లైన కొంతకాలం పాటు ఈ దంపతుల దాంపత్య జీవితం సాఫీగానే సాగింది. కానీ కొన్ని రోజుల తర్వాత నీహా జైన్ తన పుట్టింటికి వెళ్లిపోయింది. అలా కొన్ని రోజులు గడిచింది. పుట్టింటికి వెళ్లిన ఈ మహిళ మాత్రం తిరిగి అత్తింటికి రాలేదు. దీంతో భర్త చిరాగ్ వెయిట్ చేసి వెయిట్ చేసి ఇటీవల ఓ రోజు భార్యకు ఫోన్ చేసి ఇంటికి రావాలంటూ కబురు పంపాడు. దీనికి నిహా సమాధానమిస్తూ భర్తకు వింత కండిషన్ పెట్టింది. రోజు నాకు ఇంట్లో మద్యంతో పాటు మాంసం తెస్తేనే నీతో పాటు ఉంటానని, మీ ఇంటికి వస్తానని తెగేసి చెప్పింది. భార్య మాటలు విన్న చిరాగ్ ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. భార్య పెట్టిన ఆ వింత కండిషన్ విని చేసేదేం లేక ఇతగాడు తల పట్టుకున్నాడట. అయితే చిరాగ్ భార్యకు ఈ విషయంలో ఎన్నోసార్లు నచ్చ చెప్పాడు. కానీ ఈ మహిళ పట్టిన పట్టు విడవకుండా తన డిమాండ్ను నెరవేర్చాల్సిందేనంటూ కూర్చుంది. ఇక చేసేదేమీ లేక చిరాగ్ భార్య తీరుపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. ఇదే వార్త ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఈ ఘటన రాజస్థాన్లోని బాన్సవారాలో జరిగింది. మగాళ్ళు తాగి ఊగటం ఒకెత్తైతే అందుకు మేం కూడా సిద్ధమే అంటున్నారు కొందరు మహిళలు. కానీ నేహా తన భర్తకు పెట్టిన ఈ కండిషన్ వింటుంటే మనకు కూడా షాకింగ్ గానే ఉంది. ఇది విన్నాక ఇలాంటి ఆడోళ్ళు కూడా ఉంటారా అనేది ఈ ఘటనతో రుజువైందనే చెప్పాలి. ఇంతకు నేహా భర్త చిరాగ్ ఏం చేశాడు? భార్య కోరినట్టు మందు మాంసం ఇంట్లోకి తెచ్చాడా? లేదంటే ఆమెకు విడాకులిచ్చి పక్కకు తప్పుకున్నాడా అనే పూర్తి వివరాలు తెలియరాలేదు. చూసారుగా, రోజు మద్యం మాంసం ఉంటేనే ఇంటికి వస్తానని చెప్పిన ఈ ఇల్లాలి డిమాండ్పై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.